Hello, welcome our YouTube channel friends. ఈరోజు మనం ప్రతి శుక్రవారం జరిగే Cheluru సంతకైతే రావడం జరిగింది. మరి ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
చాలా భారీగా వచ్చినాయి ఈ వారము. ఇక్కడ పోతులు కానీ పొటేళ్ళు కానీ భారీ సంఖ్యలో అయితే రావడం జరిగింది. చెప్తాడు జత తలా పదకొండు వేల ఆరునూరుల. ఎన్ని ఉన్నాయి నా టోటల్?
ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది ఉన్నాయి. ఓకే, టోటల్ ఎనిమిది ఉన్నాయంట ఫ్రెండ్స్. నా ఆ లాస్ట్లో ఉంది, అది ఎన్ని కేజీలు రావచ్చా?
అది వస్తుంది ఇరవై కేజీలు.
ఇరవై కేజీలు వస్తుందా? చూడండి ఫ్రెండ్స్, ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. జత నలభై ఐదు అన్నారు చెప్తున్నారు. భారీ సైజు పోతులు చూడండి, చూడండి భారీగా ఉంది సైజు. ఎన్ని కేజీలు రావచ్చు అది? ఆ పక్క ఉంది, అది ముప్పై వస్తుందా? ముప్పైకి పైన రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పెద్ద సైజు పోతులు ఇవి. చెప్తాడు పెద్దప్ప జత
జత పద్దెనిమిది వేలు చెప్తాను.
జత పద్దెనిమిది వేల. చూడండి ఫ్రెండ్స్, జత పద్దెనిమిది వేలు చెప్తున్నారు. ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి నావి? నాలుగు నెలల పిల్లలు. ఇవి నాలుగు నెలల పిల్లలు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏం చెప్తాడు అన్న జత?
ఇరవై వేలు చెప్తానన్నా.
ఇరవై వేలా? నా జత ఏం చెప్తాడు అన్న?
పన్నెండు వేలు.
జత పన్నెండు వేలు. ఎన్ని ఉన్నాయి నా టోటల్? టోటల్ పంతొమ్మిది పొటేళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? పదహైదు నుండి పదహారు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఉన్నాయి పొటేళ్ళు, భారీ సంఖ్యలో అయితే ఇక్కడ రావడం జరిగింది. ఈ కట్టలో అయితే చాలా పొటేళ్ళు ఉన్నాయి, గొర్రెలు కూడా ఉన్నట్లు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తా ఉంటారని.
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర. ఎన్ని ఉన్నాయినా టోటల్?
ముప్పై మూడు.
ముప్పై మూడు ఉన్నాయనా? నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పదహారు కేజీలు, పద్దెనిమిది కేజీలు.
పదహారు నుండి పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ కట్టలో అయితే చాలా భారీగా ఉన్నాయి. రేటు కూడా కొద్దిగా అనుకూలంగానే ఉంది చూడండి. ఇక్కడ ఈ అనుకూలమైన రేటు, చాలా క్వాలిటీ కూడా బాగుంది ఫ్రెండ్స్. వాళ్ళు వారం వారం వస్తారు ఫ్రెండ్స్. అంటే ఒక బల్క్గా కావాలంటే కూడా దొరికిపోతాయనా మీ దగ్గర? ఒక యాభై అరవై అట్లా కావాలన్నా?
ఎన్ని కానీ దొరుకుతాయి.
ఓకే, అన్న దగ్గర ఒక యాభై అరవై జీవాలు కావాలన్నా కూడా దొరికిపోతాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని పోతులు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తాండారు అని. జత ముప్పై వేల?
ముప్పై ఆరు చెప్తే
జత ముప్పై ఆరు చెప్పినారా? Final rate?
Final రేటే
Final rate ముప్పై ఆరు. ఎన్ని ఉన్నాయి నా టోటల్ ఇవి?
ఇరవై నాలుగు.
టోటల్ ఇరవై నాలుగు ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం పోతులేనా?
అన్ని పోతున్నాయి.
మొత్తం పోతులే చూడండి ఫ్రెండ్స్, కట్ట కట్ట మొత్తం పోతులే చూడండి, భారీగా ఉండవు చూడండి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? అవి లాస్ట్లో కనిపిస్తాను చూడు, భారీగా ఉంది అది. ఎన్ని కేజీలు రావచ్చు అది?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. కట్ట మొత్తం పోతులే ఫ్రెండ్స్. ఇక్కడ మరకలు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. నా ఏం చెప్తాడు నా జత?
చూడండి ఫ్రెండ్స్, santha అయితే కిక్కిరిసిపోతా ఉంది. గొర్రెలు మేకలు ఈసారి అయితే చాలా భారీగా అయితే వచ్చినాయి. చూడండి, పిల్లలు కూడా ఒక ఐదు ఆరు నెలల పిల్లలు కూడా కావాలంటే కూడా ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లలు చూడండి, మొత్తం పిల్లలే, ఒక ఐదు ఆరు నెలల పిల్లలు. ఇక్కడ కొద్దిగా వెనక పక్క వచ్చినట్లయితే ఇక్కడ మొత్తం పిల్లలే దొరుకుతాయి చూడండి. ఐదు ఆరు నెలల పిల్లలు అన్నమాట మొత్తం ఇవి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తాండారు అని. ఏం చెప్తాండారు నా జత?
చెప్తానే పన్నెండు వేల ఐనూరు.
పన్నెండు వేల ఐదు అన్నారా?
జత
జత ఎనిమిదిన్నరా?
చేసుకోపా, ఎనిమిదిన్నర చెప్తాను, ఆరు వేలతో పని అనుకున్నాం.
ఎనిమిదిన్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. టోటల్ చూడండి ఫ్రెండ్స్, తల.
మళ్ళా ఎట్లా మాట్లాడతాం మళ్ళీ? ఏం చెప్పాపా? హలో, ఏం చెప్పినావు? ఏం చెప్పినావు? ఎనిమిదిన్నర వెయ్యి.
మీరెందుకు అడిగినారనా?
ఆరున్నర వెయ్యి అడుగుతాడు జత.
ఆరున్నర అడుగుతున్నారా? ఎన్ని ఉన్నాయి టోటల్?
టోటల్ పదమూడు పద్నాలుగు ఉన్నాయి.
టోటల్ పద్నాలుగు ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారని. బాగుంటాయి పిల్లలు.
జత చెప్తారా? జత
ఫ్రెండ్స్, ఇక్కడ మేకలు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకున్నాము. పెద్దప్ప మీవేనా ఇవే? ఏం చెప్తాడు పెద్దప్ప జత?
ఇరవై వేలు చెప్పండి.
ఇరవై ఇరవై చెప్పినారా?
ఇరవై చెప్పండి.
ఎన్ని ఉన్నాయి టోటల్ ఇవే?
పదహైదు
టోటల్ పదహైదు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఏమైనా పోతులు కూడా ఉన్నాయి పెద్దప్ప దీంట్లో?
పోతే పోతే పోదలు అన్నీ మేకలు.
అన్ని మేకలే, ఇవన్నీ మేకలే ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప? ఒకటి ఇది పెద్దది భారీగా ఉంది,
ఒక పద్దెనిమిది కేజీలు.
పద్దెనిమిది పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెండు పోతులు ఉన్నాయి ఇక్కడ, భారీ సైజులు ఉన్నాయి. పెద్దప్ప ఏం చెప్తున్నారప్ప జత? ముప్పై ఆరు వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్, భారీగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, పోతులు భారీగా వచ్చినాయి చూడండి. ఈ వారము పోతులు అయితే భారీగా వచ్చినాయి. నా మీవేనా ఇవా? ఏం చెప్తాడు జత? రెండు రెండు ముప్పై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పా? ఇది పెద్దది ఎనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, భారీగా ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని మేకలు ఉన్నట్లున్నాయి. ఏం చెప్తున్నారు నా పోతులు జత? ఇరవై ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్ జత. ఫ్రెండ్స్, పొటేళ్ళు గొర్రెలు అన్నీ భారీగా అయితే వచ్చినాయి ఈ వారము. చూడండి, santha అయితే చాలా బ్రహ్మాండంగా అయితే నడుస్తుంది. ఇక్కడ కొన్ని పొటేళ్ళు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారని. ఏం చెప్తాండవునా జత? చెప్తాండవా?
ముప్పై రెండు జత ముప్పై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్? పదహైదా? టోటల్ పద పదహైదు ఉన్నాయని చెప్తున్నారు. జత ఏం చెప్తాడో పెద్దప్ప? జత ఏం చెప్తాండారు?
పదహైదు వేలతో.
పదహైదు వేలతో చెప్తాండారా? జ జత ముప్పై వేలు, జత ముప్పై వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
జత ముప్పై వేలు.
ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్ ఇవే?
అవి పదహైదు.
పదహైదు ఉన్నాయండి ఫ్రెండ్స్. పద్దెనిమిది నుండి ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పదహారా? జత పదహారు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఐదు ఉన్నాయి టోటల్. ఎన్ని నెలల పిల్లలు అది? ఆరు నెలలు ఉంటుందా? ఆరు నెలల నుండి ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చు ఫ్రెండ్స్. ఈ నాలుగు ఈ కట్టలో మొత్తం భారీగా ఉన్నాయి, మొత్తం పోతులే ఉన్నట్లు ఉన్నాయి. ఇవి మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. ఆయనవేనా? నా ఏం చెప్తాండవునా జత?
జత ముప్పై ఒకటి.
జత ముప్పై ఒకటి. ఎన్ని ఉన్నాయినా టోటల్?
ఏం మగా? పద్దెనిమిది.
పద్దెనిమిది ఉన్నాయనా? టోటల్ పద్దెనిమిది ఉన్నాయి, భారీగా ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం పోతులేనా ఇవే? మొత్తం పోతులే. ఎన్ని కేజీలు రావచ్చునా పెద్దది?
ఇరవై ఇరవై ఐదు.
ఇరవై ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
పదహైదు వేలు.
పదహైదు వేలు చెప్పినావా? చూడండి ఫ్రెండ్స్, పొటేళ్ళు కొమ్ములు చూస్తే డబ్బులు ఇచ్చేలా అట్లుంది ఇది. చూడండి ఎన్ని పళ్ళ మీద ఉంది?
ఆరు.
ఆరు పళ్ళ మీద ఉందా? టగరు. చూడండి ఫ్రెండ్స్, టగరు ఇది ఆరు పిల్ల పళ్ళ మీద ఉంది. కొద్దిగా మంచి దానా గినా పెట్టి సాకితే మాత్రం భారీగా ఉంటుంది ఇది.
ముప్పై వేలు చెప్పండి.
ముప్పై ఒక్క వెయ్యి చెప్తున్నారు ఫ్రెండ్స్. జత ఉన్నాయి. పెద్దప్ప ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప అది ఒకటి?
ఇదా వస్తాయి ఒక పదమూడు కేజీలు.
పదమూడు కేజీలు, పదమూడు కేజీలు రావచ్చు అని పెద్దప్ప చెప్తున్నారు ఫ్రెండ్స్. ఓకే పెద్దప్ప, రేట్ ఏం చెప్తారు జత?
ముప్పై.
ముప్పై, జత ముప్పై వేలు, జత ముప్పై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. Thanks పెద్ద.
రైతులు రైతులకి తీయాల ఇట్లా. ఇదంతా పదహారు వేలు చెప్తాండ.
పదహారు వేలు, పదహారు వేలు చెప్తున్నారు. అది పోతు ఒకటేనా? పోతు ఏం చెప్తాండవునా?
పోతా పద్దెనిమిది వేలు చెప్తాడా.
పోతు పద్దెనిమిది వేలు చెప్తున్నారు. ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వారం అయితే santha ఈ విధంగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఇక్కడ పొట్టేళ్ళు అయితే చాలా బాగున్నాయి. ఈ వారం అయితే రేట్లు చాలా వరకు పర్వాలేదనే చెప్పొచ్చు. చాలా తక్కువగానే ఉన్నాయి ఈ వారం అయితే ధరలు. ఇక్కడ ఒక నాలుగు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకున్నా. ఏం చెప్తాంటారన్నా జత?
నా జత పదివేలు చెప్తాను. తల తల వచ్చి పదివేలు చెప్తాడా.
తల పదివేలు,
జత వచ్చి ఇరవై వేలు.
జత వచ్చి ఇరవై వేలు చెప్తున్నారు. ఎన్ని కేజీలు రావచ్చునా? లాస్ట్లో ఉంది చూడు ఈ పొట్టేలు, ఇది పద్నాలుగు ఇంకా పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
పద్నాలుగు నుంచి పదహైదు కేజీలు.
పొటేళ్ళు తీస్తాడమ్మా.
ఏం సార్ బాగా తీసుకో అందరినీ నువ్వు.
ఏమి మీవేనా ఇవే?
ఇవి మావే, మా కళ్ళు చూసి అట్లా తీ.
జత ఏం చెప్తాండారు?
ఏడు వేలతో చెప్తానమ్మా.
ఏడు వేల. ఎన్ని ఉన్నాయి పెద్ద రోట్లు ఇవే?
మూడు.
మూడు ఉన్నాయి. ఎన్ని ఎన్ని కేజీలు రావచ్చు? పై లాస్ట్లో ఉంది ఇది.
లాస్ట్లో ఉండదా? ఒక ఎనిమిది కేజీలు రావచ్చు.
ఎనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.